కామారెడ్డి ఎమ్మెల్యే Katipalli Venkata Ramana Reddy కామారెడ్డి మండల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ మండలంలోని అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు ఏ సమస్య వచ్చినా వెంటనే తీర్చాలని తెలిపారు. గత ఇరవై నెలలుగా మండల అధికారులతో సమావేశం నిర్వహించలేదని, ఏ సమస్య వచ్చినా ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించాలని తెలిపారు. నేను ఏదైతే ఎన్నికలలో మాట ఇచ్చానో ఆ మాట ప్రకారం ఖచ్చితంగా ఉంటానని, అంగు ఆర్భాటాలు ఉన్నాయనని, ఎమ్మెల్యే వస్తుండా అంటే తనతో పాటు పోలీసు అధికారులు ఉండరని వ్యక్తం చేశారు. ఏదైనా సమస్య తన దృష్టికి వస్తే దానికి సంబంధించిన అధికారులు బాధపడాల్సిన అవసరం తెచ్చుకోవద్దని, అందుకని సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగిందని తెలిపారు. నేను నిజాయితీగా ఉంటానని, మీరు నిజాయితీగా పనిచేస్తే ఎవరికి భయపడాల్సిన అవసరం లేదని, ఇటు విషయాన్ని అధికారులు గుర్తుంచుకోవాలని కోరారు.
ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎంఓయూ అయింది, ల్యాండ్ ఓకే అన్నారు. మళ్ళీ చుట్టుపక్కల వాళ్ళు స్మెల్ వస్తుంది, మాకు ఇక్కడ వద్దు, బాగోదు అనడం వల్ల అది ఆగిపోయింది సార్.
ఎక్కడ ఇచ్చారమ్మా ప్లేస్?
ఆ, ఇక్కడ వీక్లీ మార్కెట్లో సార్. అది ఫిష్ మార్కెట్ ఒకటి ఇక్కడ సార్.
ఎంఓయూ కాపీ ఉందా మీ దగ్గర? ఎంఓయూ కాపీ ఉందా?
ఉంది సార్.
ఒక్కసారి అది వాట్సాప్ చేయండి.
Sure sir.
Forty ఉందా, ఫిఫ్టీ ఉందా?
ఫిఫ్టీ ఒకటి ఉంటుంది సార్, సిక్స్టీ ఒకటి సార్.
దానికి ఇబ్బంది ఏముందండి?
అయితే స్కూళ్ళలో నుండి తీసుకున్నారు సార్ మన టీచర్స్.
అది అంటే నేను టేబుల్ తీసేయి అది ఇది అని అనట్లేదు, కానీ ఏ రూల్ ఉందో ఆ రూల్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్తున్నాను. నాకేం భయం ఏం లేదు. నేను మళ్ళీ గెలిచినా గెలవకుండా నాకు పెద్ద కోరిక కూడా లేదు. నేను నెక్స్ట్ టైం గెలవాలని తప్పు చేస్తుంది కూడా కాదు. మీరు ఎమ్మెల్యే గారికి వస్తుంది మళ్ళీ వైన్ షాప్లో ముందట చేతితో మీ క్వార్టర్స్
సొసైటీలో కూడా ఇప్పుడు కామారెడ్డి హెడ్ క్వార్టర్లో లేదు. బర్గూరు, చిన్న మల్లారెడ్డిలో మనం ట్వంటీ ట్వంటీ అయింది metric tons, thirteen thirteen metric tons ఇచ్చారు. ఆ, మనకు ఇప్పుడు లైన్లు ఇప్పటివరకు అయితే కాలేదు, కానీ వర్షం ఆగినాక కొంచెం ప్రెషర్ ఉంటుంది సార్.
మరి ఈ లోపల వచ్చే పరిస్థితి ఉందా?
అన్నారు సార్, మండే వరకు వస్తుంది
DO గారికి, డిఎంఓ గారికి కూడా చెప్పినాను ఇండెంట్ పెట్టమని.
సార్.
మండే స్టాక్ వస్తుంది అప్పుడు పెట్టమన్నారంటే మార్కెట్ వాళ్ళని అడిగితే మాకు ఇండెంట్ పెట్టలేదు సార్ అని.
కూడా బాగానే రోజు వాడే ఫార్మర్స్ తీసుకెళ్తున్నారు సార్. లాస్ట్ ఇయర్ ఇయర్ మొత్తము టూ ఫిఫ్టీ కేసెస్ అమ్మితే ప్రతి year six thousand seven hundred bottles.
D A P సఫిషియెంట్గానే వచ్చింది, అయిపోయిందా, స్టాక్ ఉందా?
అయిపోయింది అయిపోయింది సార్, వచ్చింది, అయిపోయింది.
సఫిషియెంట్గా ఉండదా, తక్కువ పడిందా?
సఫిషియెంట్ వచ్చింది సార్.
ఎంత వచ్చింది
చెప్పలేదు.
అప్రాక్సిమేట్ చెప్పండి. ఉన్నది ఒక సొసైటీ, ఉండేది నాలుగైదు ఐటెంలు, దాన్ని కూడా
ప- పదహారు వందల బస్తాలు వచ్చింది సార్ మొత్తం.
సరిపోయిందా?
సరిపోయింది సార్.
యూరియా
యూరియా ఎనిమిది వందల ఎనిమిది ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు బ్యాగులు వచ్చినాయి సార్.
స్టాక్ పొజిషన్
ఇప్పుడు స్టాక్ మూడు వందల ఎనిమిది ఉంది సార్. కామారెడ్డి డిపోలో అయిపోయింది.
ఇండెంట్ పెట్టారా? మళ్ళీ రిక్వైర్మెంట్ ఎంత ఉంటుంది రాబోయే కాలంలో?
పెట్టిన సార్, రెండు ఇండెంట్లు సార్. ఇంకొక వెయ్యి మొత్తం మండలం.
మోసం చేయొచ్చు, మనం విన్నది కూడా తప్పుగా వినొచ్చు. కానీ ఒకరి గురించి కంప్లైంట్ చేస్తే అది పది రోజుల, పదిహేను రోజుల, నెలల, రెండు నెలలు అయినా సరే అవతల సైడ్ కూడా వెరిఫికేషన్ చేసుకున్నాక, నేను నా కాన్షియస్ కాన్సెప్ట్ చేసినాక, యాక్సెప్ట్ చేసినాకనే నేను అప్పుడు మళ్ళీ మాట్లాడతా తప్ప అప్పటిదాకా ఒకరు చెవులో చెప్పగానే మూతిలోకి మాట అనేది హండ్రెడ్ పర్సెంట్ నాకు ఎవరైనా చెప్పాలంటే ఎవిడెన్స్ లేకుండా చెప్పనే చెప్పను. వితౌట్ ఎవిడెన్స్ నేను అసలు మాట్లాడనే మాట్లాడను. సో నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు సపోర్ట్ చేయడానికి అనుకున్నాను యాజ్ ఎ బ్రదర్. కానీ మీరు కూడా బ్రదర్గానే పనిచేయాలి. కానీ ఆఫీసర్ల లాగా మళ్ళీ అదే ఓరల్ యాక్షన్ ఉంది, మనం ఏదో చెప్పింది వినాలా, రాసుకోవాలా, వెళ్ళిపోవాలా అని అనుకుంటే కష్టం. ఒకసారి మీటింగ్ అవుతుంది అఫీషియల్, సార్లలో తనకు రాస్తుంటారు, ఇక పైన మాట్లాడుతూ మాట్లాడుతూ ఏం రాస్తారంటే అది ఏమి ఉండదు, నాకు కూడా అర్థమైంది. వాళ్ళు అట్లాగే పొలిటికల్ మీటింగ్లో పైన వాళ్ళు చెప్తుంటారు, కింద ఉన్న ఒకరు బొమ్మలు వేస్తారు, ఒకరు ముగ్గులు వేస్తారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, అంటే రాసుకోవాలనుకుంటారు అన్నట్టు. పైన ఉన్నోడు పైన ఉన్నోడికి పెన్ను కదిలింది తెలుస్తుంది, కానీ పెన్ను దేని మీద కదులుతుందో పక్కకు ఉన్నోడికి తెలుస్తుంది. నేననేది ఏంటంటే ప్రాక్టికల్టీ రియాలిటీ. అప్పుడే జీప్ వెళ్ళిన ఇంకా పోలీసు వాళ్ళు నేను కాన్వాయ్ నా ఉన్నాడు గొడవ ఇద్దరు నుంచి అంటే ఆగిపోతుంది. అది కాదు, దానివల్ల హ్యాండ్ కుటీర పరిశ్రమలు పెరగాలనేది నా ఉద్దేశం. వ్యవసాయం వ్యవసాయంతో పాటు హెల్త్కు ఇబ్బంది లేని బీడీ పరిశ్రమ కాకుండా మనము ఈ కుటీర పరిశ్రమ డెవలప్మెంట్ కావాలనేది నా ఉద్దేశం. నాకేం లేదు, ఈవెన్ పబ్లిక్ కూడా చెప్పండి, నాకేం ప్రాబ్లం లేదు. ఈవెన్ ఇంటి ట్యాక్స్ల కాడికి మాట్లాడే వ్యక్తిని ఖచ్చితంగా జనరల్ ఫండ్ జనరేట్ కావాలనుకునే వ్యక్తి. కాబట్టి ఓటు కోసము కాంప్రమైజ్ అయ్యాము, ఏ నెలలో వీటితో మాట్లాడితే మంచి వాళ్ళు పోయి బాధితులకి రాదు, లేకుంటే డాక్టర్లను ఏమన్నా అంటే పేషెంట్లకి చెప్తే ఓటు రాదు. మొదలు పెడితే ప్రతి దాంట్లో మాట్లాడతాము. నా పేరు చెప్తున్నా, నాకేం ఇబ్బంది లేదు. నెక్స్ట్ వాళ్ళకి వస్తారు కాబట్టి మళ్ళీ పంచాయతీ.